స్థానిక శాసనసభ్యులు కాంగ్రెస్ ప్రభుత్వం పైన తప్పుడు ఆరోపణలు ఒక పక్క గ్రామాల్లో క్యాండిడేట్లు దొరకక కాంగ్రెస్ పార్టీలో ఎవరన్నా ఇద్దరున్నారా ముగ్గురున్నారా అలాకెళ్ళి మేము ముక్కలు తెచ్చుకుందామనే ప్రయత్నాలు చేస్తున్నాయి మరొక పక్క ఉన్న ఇందిరమ్మ చీరల పంపిణీ విషయంలో కానీ మహిళలకు ఇంట్రెస్ట్ డాక్టర్ సంఘాలకు ఇంట్రెస్ట్ ఇచ్చిన విషయంలో కానీ సుమారు పన్నెండు సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి ఒక శాసనసభ్యుడు ఈ రాష్ట్రానికి పది సంవత్సరాలు క్యాబినెట్ అనుభవించినటువంటి వ్యక్తి ఏం చేస్తారో కూడా తెల్లకుండా మాట్లాడుతుందంటే ఆయనకున్నటువంటి నేను అర్థం చేసుకోగలుగుతున్నాను పది సంవత్సరాలు ఈ ప్రాంతంలో ఏక చిత్రాధిపత్యం వేసినటువంటి ప్రశాంత్ రెడ్డికి నేడు జరుగుతున్నటువంటి సంఘటనలు జీర్ణించుకోలేకపోయి ప్రజాపాలనలో జరుగుతున్నటువంటి అభివృద్ధి అయితే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి సంక్షేమాలు అయితే అభివృద్ధి కార్యక్రమాల విషయంలో జీర్ణించుకోలేక కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బదనాలు చేసే కుట్రలో భాగంగా తప్పుడు ఆరోపణలు తప్పుడు మాటలు మాట్లాడుకుంటూ ఈ జిల్లా ప్రజలను పక్కలో ఉపించుకుని చేస్తుంది అందులో ఉదాహరణకు తొమ్మిది సంవత్సరాల అధికారంలో ఉన్న వాళ్ళు ఒక్కరోజు కూడా మహిళల తీసుకున్నటువంటి డాక్టర్ మహిళ రుణాలకు ఇంట్రెస్ట్ మాఫీ చేసినటువంటి పాప అవ్వలేదు వాళ్ళను దగ్గరలో కూడా తీసుకోలేదు ఇవాళ ఎప్పుడైతే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కోటి మహిళలను కోటి చోరణ చేస్తాను ఒక సంకల్పంతో ముందుకు చెప్తున్నాడు ఇంకా మహిళల్లో మా ప్రాధాన్యత తగ్గుతుందని భావించినటువంటి ప్రశాంత్ రెడ్డి ఇంట్రెస్ట్ విషయంలో తప్పుడు మాటలు మాట్లాడదు మేము ఎప్పుడు ఇచ్చినామని కాదు నువ్వు తొమ్మిది సంవత్సరాలు ఎందుకు తీయలేమని ఈరోజు రోజు మేము ఎప్పుడు ఇచ్చినాము ఎలక్షన్ అంతా ఇచ్చినామా మరి ఎలక్షన్ గత మూడు నెలల క్రితం లేవు అప్పుడు మేము ఇచ్చినా లేదా చూసుకో అంతకుముందు ఆరు నెలల క్రితం ఎలక్షన్ లేవు మేము ఇచ్చిన వాళ్ళే చూసుకోవాలి సంవత్సరం కానీ కేవలం వాళ్ళని పక్కలో వచ్చే ప్రయత్నం చేస్తాం అవి నీకే భూములంగా అయిపోయిందనే విషయాన్ని గుర్తుంచుకోవాలా రెండవది హిజ్రామా చీరల విషయంలో ప్రశాంత్ రెడ్డి వీడియోలలో తప్పుడు మాటలు మాట్లాడుతూ ప్రజలు క్రులు వాచిస్తున్నారు ఆడపరచులు గ్రహించరు ఇలా కాంగ్రెస్ నాయకులు గ్రామాల్లోకి వస్తున్నారు అంటే ఎంత మంచిగా ఈ చీరలు కట్టుకొని చూపిస్తున్నాం అంటే ఈ రేవంత్ రెడ్డి గారి యొక్క ఆలోచన మంచిగా ఉన్నాయని చెప్తున్నాడు కానీ మీ కాలంలో మీరు ఇచ్చిన ప్రతి చీరను రోడ్డు మీద నచ్చక కాలవ్యత సందర్భాన్ని వ్యవసాయదారులు అయితే పొలాలకు పిట్టల కావల కోసం కట్టినటువంటి పరిస్థితిని ఈ రాష్ట్ర వ్యాప్తంగా బతుకమ్మ చీరలు మీరు ఏం చేసిరో గుర్తుంచుకోవాల్సిన విషయం ఒక్కసారి నీ గుండె మీద చేసుకొని చెప్పు నువ్వు అంటున్నావు ఎప్పుడు ఇవ్వాలి నేను బతుకమ్మకి ఇచ్చిన నువ్వు ఇచ్చిన బతుకమ్మ చీరను బజాల వారేసినప్పుడు ఏ రోజు బతుకమ్మకి ఈ ఈ తెలంగాణ ఆడపడుచు చీర కట్టుకున్న పాప అనుకోలేదు నువ్వు ఇచ్చిన బతుకమ్మ కోసం ఇచ్చిన చీరను బజార్లో వేసి అది విషయాన్ని గుర్తుంచుకోకపోతే వాళ్ళ అడిగి వాళ్ళ శాప నార్తలకే నువ్వు అధికారం కోల్పోయినావు కదా అది బుద్ధి లేక నువ్వు చీరల గురించి మాట్లాడుతున్నావు ఇయ్యల చీరలను మా ఇంత ఆడబట్లు ఏ చీరలు కడతారో ఆ చీరలు ఇవ్వాలని ఈ రాష్ట్ర ప్రభుత్వం సంకల్పించి బతుకమ్మ చీరను జాగ్రత్తగా సమయం తీసుకున్న సరే నేత మధ్యనే ఇవ్వండి వాళ్ళకు మంచి డిజైన్లో చీరలు అందించాలని ఇస్తే నువ్వు వాటిని కూడా విమర్శిస్తున్నామంటే నేను ఏం మాట్లాడాలో మాకు అర్థమవుతుంది ఒక పక్క ఈ ప్రభుత్వం ఇస్తున్న పైన గ్రామ గ్రామాన కాంగ్రెస్ అభ్యర్థులు గెలుస్తారని ప్రజల వైపు నుంచి మీకు వస్తున్నటువంటి ఫీడ్బ్యాక్ తక్కువ లేక నువ్వు మాట్లాడుతున్నా ఈ తప్పుడు మాటలు ప్రజలు నమ్మరు ఖచ్చితంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి ఐదు వందల నలభై ఐదు గ్రామ పంచాయతీ వార్డు మెంబర్ నూటికి నూరు శాతం ఈరోజు రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి ప్రజాపాలన వల్ల మొత్తం మొత్తం కాంగ్రెస్ పార్టీ ఖాతాలో పడుతున్నాయని అని భావించినటువంటి ప్రశాంత్ రెడ్డి తప్పుడు ఆరోపణలు కోరుతున్నాడు ఖచ్చితంగా ప్రశాంత్ రెడ్డి రాబోయే స్థానిక సమస్యల్లో కూడా నీకు పంచాయతీ ఎన్నికల్లో నీకు పొరపాటు నువ్వు నీకు జాగ్రత్తగా చెప్తున్నావు నువ్వు ఏ క్షణాన ఇటువంటి తప్పుడు మాటలు మాట్టినా ప్రతిసారి నీకు అన్యాయమే జరిగింది నువ్వు తప్పుడు మాటలు మనకు కనీసం ప్రజల గురించి పాజిటివ్ ఆలోచిస్తారని చెప్తున్నావు రాజకీయాలు చేయవచ్చు కానీ నిజాల విషయంలో మాట్లాడు నువ్వు రాజకీయాల్లో ప్రభుత్వం తప్పు చేస్తుంటే సరి సూచనలు ఇచ్చే ప్రజలు కానీ కేవలం హైదరాబాద్లో వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఇక్కడ నువ్వు మీరిద్దరు కూడా కేవలం తప్పుడు మాటలతో ప్రజలను మద్దతు పెట్టడం చూస్తుంది మొన్న జూబ్లీస్ జరిగిన రిజల్ట్ మీకు పునరావృతమవుతుంది కాబట్టి ఖచ్చితంగా ఈ జిల్లా ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తుంది మీ సందర్భంలో ప్రజాపాలనలో సంక్షేమ పదాలను మనం ముందుకు వస్తున్నప్పుడు ఆ సంక్షేమ పద నిరంతరం కొనసాగాలి ఆ కొనసాగింపు మరింత తోడవాలంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గ్రామాల్లో ఎవరు వాళ్ళకు వాళ్లకు సానుభూతి కాంగ్రెస్ సానుభూతి పనులను గెలిపించి రేవంత్ రెడ్డి యొక్క సంకల్పానికి మీరు బాసటం నిలుస్తారని భావించి ఖచ్చితంగా మీ ఆశలు ఆలోచనలు మీ ఆశీర్వాదాలు కాంగ్రెస్ వైపే ఉంటాయని భావిస్తూ ప్రశాంత్ రెడ్డికి మరొకసారి హెచ్చరిస్తున్నా ఖచ్చితంగా నీ నడక మార్చుకోకపోతే అది నీకు మరింత నష్టం జరుగుతుందని సందర్భం సూచిస్తుంది